Breaking news, B R S M L A, B R S నేత station Ghanpur M L A Kadiyam Srihari party మారే అవకాశం ఉందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ నేత kadiyam srihari టచ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కుమార్తె కావ్యకు ఎంపీ టికెట్ అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. తనకు మంత్రి పదవి ఇస్తే పార్టీ మారే ఆలోచనలో కడియం ఉన్నారు అనే చర్చ జరుగుతోంది. స్థానిక నేతల నుంచి కూడా కడియంపై ఒత్తిడి పెరుగుతోంది. కాంగ్రెస్లోకి వెళ్లాలని జడ్పీటీసీలు, ఎంపీపీలు, మాజీ సర్పంచుల నుంచి ఒత్తిడి వస్తోంది. కుమార్తెకు ఎంపీ టికెట్ హామీ కాంగ్రెస్ నుంచి లభించింది అనే వార్తలు వస్తూ ఉన్నాయి. కడియంకు మంత్రి పదవి విషయంలోనే కొంత సందిగ్ధత కనిపిస్తోందని, పార్టీలో తగిన ప్రాధాన్యత ఉంటుందని కాంగ్రెస్ సంకేతాలు ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎటు తేల్చుకోలేకపోతున్నారు kadiyam srihari అనే చర్చ జరుగుతుంది. కుమార్తెకు ఎంపీ టికెట్ను కూడా అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. మా ప్రతినిధి విద్యాసాగర్తో మాట్లాడదాం. విద్యాసాగర్, స్టేషన్ ఘనపూర్లో బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది? kadiyam srihari పార్టీ మారే అవకాశాలే కనిపిస్తున్నాయా?
యా రోహిత్, ఏదైతే స్టేషన్ ఘన్పూర్ MLA Kadiyam Srihari మాజీ ఉప ముఖ్యమంత్రి కూడా బీఆర్ఎస్ లో ఒక కీలక నేతగా ఉన్నటువంటి kadiyam srihari పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తా ఉంది. ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ మాజీ ప్రజా ప్రతినిధులు అలాగే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అంతా కూడా kadiyam srihari పైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మీరు పార్టీ మారాలే తప్పదు అని చెప్పేసి అయితే తీవ్రంగా kadiyam srihari పైన ఒత్తిడి ఉంది. అలాగే kadiyam srihari కూడా ఏదైతే మాజీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డితో టచ్ లో ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే గతంలో ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చిన దాంట్లో కీలకంగా వ్యవహరించాడు kadiyam srihari. అందుకే వాళ్ళిద్దరి మధ్యలో స్నేహం ఉంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలోకి తన కూతురు గనక టికెట్ ఇస్తే ఆ కడియం కావ్య గనక వరంగల్ పార్లమెంటు సీటు గనక కాంగ్రెస్ పార్టీ నుంచి కేటాయించే kadiyam srihari ఆ పార్టీ మారే ఆలోచనలు చేస్తా ఉన్నట్టయితే మనకు సమాచారం ఉంది. ముఖ్యంగా చూడొచ్చు, ఇక్కడ ఏదైతే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఆయనకు ప్రజలు కావచ్చు, ఆయన నమ్ముకున్నటువంటి పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రజాప్రతినిధులంతా కూడా kadiyam srihari పైన ఒత్తిడి పెంచుతా ఉన్నారు. ఈ దిశగానే kadiyam srihari కూడా ఆలోచిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి వరంగల్ పార్లమెంట్ లో ప్రధాన పార్టీలు అయినటువంటి ఏ అభ్యర్థిని కూడా ఇంతవరకు కూడా ప్రకటించలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే దొమ్మాటి సాంబయ్యను ఆలోచిస్తున్న క్రమంలో కొంత పేరు ప్రకటించడంలో జాప్యం చేస్తుందంటే కడియం కావ్య కోసమే కావచ్చు, kadiyam srihari పార్టీలో చేరేదాని కోసమే ఇంత జాప్యం జరుగుతా ఉంది. మరోపక్క ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇటు ఆరూరి రమేష్ kadiyam srihari మధ్య కూడా కొంత ఫైట్ నడుస్తా ఉంది. ఎందుకంటే ఆరూరి రమేష్ కూడా పార్టీ మాలో మారే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే కడియం శ్రీహరికి సంబంధించి కడియం కార్య కావ్య కనుక బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే నా పరిస్థితి ఏంటని చెప్పేసి ఆరూరి రమేష్ బీజేపీతో టచ్ లోకి వెళ్ళాడు, అమిత్ షా కూడా కలిశాడు. సో ఇదంతా కూడా కొంత వరంగల్ పార్లమెంట్ పైన సందిగ్ధత అయితే నెలకొంది. క్లారిటీ లేదు ఎవరికి కూడా. ఇక్కడ ఆరూరి రమేష్ కనుక ఈ రోజు కిడ్నాప్ చేసి తీసుకెళ్లినటువంటి బీఆర్ఎస్ మాజీ మంత్రి కావచ్చు, బీఆర్ఎస్ నేతలంతా కూడా ఏదైతే ఆరూరి రమేష్ తీసుకెళ్లారు.
అంటే ఏంటి kadiyam srihari ఎందుకు ఆయన అసంతృప్తిలో ఉన్నారా బీఆర్ఎస్లో? ఆయన కుమార్తెకు టికెట్ కావాలనే విషయాన్ని బీఆర్ఎస్ అధిష్టానం దగ్గరకు తీసుకువెళ్ళారా? ఇప్పుడు రేవంత్ రెడ్డితో టచ్లో ఉన్నారు, తనకు మంత్రి పదవి ఇస్తే, కుమార్తెకు ఎంపీ టికెట్ ఇస్తే పార్టీలోకి రావటానికి ఆయన సానుకూలంగా స్పందిస్తున్నారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి.
సో ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి అయితే వెళ్ళింది. రేవంత్ రెడ్డితో టచ్ లోనైతే kadiyam srihari ఉన్నాడు. మంత్రి పదవి ఇవ్వాలనే ప్రధాన డిమాండ్ ఏదైతే స్టేషన్ ఘన్పూర్ ప్రజాప్రతినిధుల నుంచి ప్రజల నుంచి అయితే వస్తా ఉంది. మా నాయకునికి మంత్రి పదవి ఇవ్వాలి, తన కూతురు కడియం కావ్యకు ఏదైతే వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా గుర్తించాలని చెప్పేసి ఆ డిమాండ్ వస్తున్న క్రమంలో మంత్రి పదవి విషయంలో కొంత ఆలోచన చేస్తాము, కానీ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా kadiyam srihari వస్తే మాత్రం తగిన ప్రాధాన్యత ఉంటుంది. పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కడియం కావ్యకు టికెట్ ఇస్తామనే హామీ అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తా ఉన్నట్లు అయితే మనకు సమాచారం అయితే ఉంది. రోహిత్.
రైట్ విద్యాసాగర్, సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ నేత station Ghanpur M L A Kadiyam Srihari టచ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆయన కుమార్తె కావ్యకు ఎంపీ టికెట్ను అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. తనకు మంత్రి పదవి, కుమార్తెకు ఎంపీ టికెట్ ఇస్తే పార్టీ మారే ఆలోచనలో కడియం ఉన్నారు అనే వార్తలు వస్తున్నాయి. స్థానిక నేతల నుంచి కూడా కడియం శ్రీహరిపై ఒత్తిడి పెరుగుతోంది. కాంగ్రెస్లోకి వెళ్ళాలి అని ఇటు జడ్పీటీసీలు, ఎంపీపీలు, మాజీ సర్పంచుల నుంచి, స్థానిక సంస్థల నాయకుల దగ్గర నుంచి, కేడర్ నుంచి ఒత్తిడి వస్తోందని తెలుస్తోంది. కూతురుకు ఎంపీ టికెట్ హామీని కాంగ్రెస్ ఇచ్చింది, కానీ మంత్రి పదవి విషయంలోనే కొంత సందిగ్ధత నెలకొంది అని తెలుస్తోంది. అయితే పార్టీలో తగిన ప్రాధాన్యత ఉంటుంది అని కాంగ్రెస్ నుంచి సంకేతాలు వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎటు తేల్చుకోలేకపోతున్నారు kadiyam srihari అనే చర్చ జరుగుతోంది.